తెలంగాణ రాష్ట్రం వచ్చి 11 సంవత్సరాల తర్వాత ఈ సినీ ఫీల్డ్లో జరుగుతున్న అన్యాయాలలో ఒక చిన్న ప్రత్యక్ష అన్యాయం జరుగుతుందంటే చిన్న ప్రత్యక్ష ఉదాహరణ ఈ మధ్యనే గత 2 రోజుల క్రితం చనిపోయినటువంటి కామెడీ హీరో పిష్ వెంకట్. అతడు చనిపోతే ఆ సినీ ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడా పరామర్శించలేదు. ఆ మా అసోసియేషన్ తరపున ఎవరు పరామర్శించలేదు. అదేవిధంగా అతనికి సినీ ఫీల్డ్ నుంచి ఎలాంటి ఒక్క రూపాయి కూడా రాలేదు. అతడు హాస్పిటల్లో దాదాపు గత 2 సంవత్సరాల నుంచి బాధపడుతూ ఈ మధ్యలో చనిపోతే, కిడ్నీ చనిపోతే దాదాపు 20-30 లక్షల రూపాయలు ఖర్చు అయితే ఏ ఒక్క సినీ ఫీల్డ్కి చెందినవాడు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఆఖరికి మా తెలంగాణ బిడ్డ మాజీ మంత్రి శ్రీనివాస్ యాదవ్ గారు దయదలిచి ఆ బిల్లు చెల్లించినట్టు తెలుస్తుంది. ఈ సినీ ఫీల్డ్ అనే సినీ మాఫియా అనేది చాలా అరాచకం చేస్తూ ఉంది. ఇంకా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా వీళ్ళకి ఏం పని? వీళ్ళు ఒకటే కుట్ర తెలుసుకోవాలి మనము. తెలంగాణ సినిమా వేరు, ఆంధ్ర సినిమా వేరు. వీళ్ళు ఏం చేసిరంటే ఒక తెలివిగా అది సపరేట్ తెలంగాణ రాష్ట్రం కాగానే ఆంధ్ర సినిమాని పెట్టుకొని వెళ్ళిపోవాలి ఆంధ్రకు. అట్లా పోకుండా ఈడనే ఉండాలి, ఇక్కడ ఆస్తులు కొట్టేయాలి, ఈడ పెత్తనం చేయాలి, ఈడ వ్యాపారాలు నడిపించుకోవాలని కుట్రతోటి తెలుగు అసోసియేషన్ అనేటువంటి ఒక పెట్టి తెలంగాణలో దొక్కుతురు. ఇంతమందికు మన ఒక సినీ నటుడు ఈ మధ్యన ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, తెలంగాణ భాష వేరు, ఆంధ్ర భాష వేరు, తెలంగాణ కల్చర్ వేరు, ఆంధ్ర కల్చర్ వేరు, తెలంగాణ సినిమా వేరు, ఆంధ్ర సినిమా వేరు. కాబట్టి ఈ తెలంగాణ సమాజం ఏం అంటే ఇది మనకు అన్యాయం వీళ్ళు తెలుగు పేరు చెప్పి మన అన్యాయం చేస్తున్నారు. ఇప్పుడు ఉందన్న ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే రాష్ట్రంలో ఎట్లా అన్యాయం చేసారో ఈ సినీ ఫీల్డ్ అదే చేసారు. వీళ్ళని ఇటుకెళ్ళి తరిమి కొట్టాలి సినీ ఫీల్డ్ని. ఎందుకంటే ఎంత దుర్మార్గం అండి, వీళ్ళకి ఎంత ధైర్యము. ఇదే చిత్రపూరి కాలనీ 33 ఎకరాలు ఈ తెలంగాణ బిడ్డ 33 ఎకరాలు ప్రభాకర్ రెడ్డి గారు జాగా ఇస్తే అతని పేరు లేదు, అతని విగ్రహం లేదు, దిక్కు లేదు, దివానా లేదు. వీళ్ళంతా మొత్తం ల్యాండ్స్ అన్ని కొట్టేస్తా ఉన్నారు, ఒక్కరికి పేరు లేదు. నేను శ్రావణ్ గౌడ్ మొన్న ఒక 2-3 సార్లు ఫిలిం ఛాంబర్కి పోతే నేను నా గుండె రాలిపోయింది. ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నా కాబట్టి. ఇదేంది మొత్తం ఆంధ్ర నాయకుల, ఆంధ్ర హీరోల ఫోటోలు కనబడితే ఒక్కంది లేదు తెలంగాణ. ఓ ప్రభాకర్ రెడ్డి లేదు, ఎవ్వంది లేదు, కాంతారావు లేదు, పైడిరాజు లేదు, ఎవ్వరు లేదు. ఇక అనంగా అనంగా కొట్టాడితే పైడిరాజు మొన్న పెట్టినట్టు విగ్రహం, ఎన్టీ రామారావు విగ్రహం ఈ మన గద్దర్ పేరు మీద అవార్డులు ఇస్తే ఆ పైసలు ఎవరి? తెలంగాణ ప్రజల పైసలు. అవార్డులు ఇచ్చింది ఎవరికి? ఆంధ్రోళ్ళకి ఇచ్చిర్రు, ఆంధ్ర నాయకులకు. అది కూడా వందల కోట్లు వేల కోట్లు ఉన్న వాళ్ళకు. ఆ ఒక తెలంగాణ సంస్కృతి కల్చర్ లేదు ఆ అవార్డు దాంట్లో. ఓ తెలంగాణ డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. ఎవరు ఇష్టం వచ్చినా రేవంత్ రెడ్డి కూడా వాళ్ళ తొత్తుగా పనిచేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి. తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. మార్పు మార్పు అని తెచ్చి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తెస్తే రేవంత్ రెడ్డి మొత్తం వాళ్ళకు తొత్తులుగా పనిచేస్తూ ఉన్నాడు. ఇంకా 4 రోజులు అయితే హైదరాబాద్లో తెలంగాణలో తన్నే పరిస్థితి వచ్చేటట్టుంది ఆంధ్రోళ్ళు. మళ్ళీ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి కూడా చాలా దుర్మార్గంగా వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఈ మొత్తం ఈ తెలంగాణలో సినీ మాఫియాని, సినీ ఏదైతే media mafia, Andhra mafia, cine Andhra mafia అంటే ఎల్లో మీడియానే, అందరు కూడా కాదు కొంతమంది. ఇప్పుడు సినీ పిల్ల కూడా ఆంధ్రలో అందరినీ తప్పు పట్టలేము. అందులో ఓన్లీ 2-3 కులాలు, ఒక 10-20 కుటుంబాలే మొత్తం పెత్తనం చేస్తున్నాయి. వీళ్ళన్నిటికీ తన్ని ధర్మాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మొత్తం క్యాప్చర్ చేసిర్రు, ఒక మాఫియాగా తయారయ్యారు. ఇక్కడ ప్రభుత్వాలనే వాళ్ళు ఇక్కడ డిక్టేట్ చేస్తున్నారు, శాసిస్తున్నారు. చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ తెలంగాణ సమాజం అంతా గుర్తుపెట్టుకోవాలి. మనం 60 సంవత్సరం నుంచి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ వీళ్ళు మళ్ళీ పరోక్షంగా ఇక్కడ పెత్తనం చేయడానికి, డామినేట్ చేయనిక వీళ్ళని తన్ని తరిమే సమయం ఆసమైంది. మా మిత్రులు లారా గారు కూడా ఇంతకుముందుకు చర్చించినాం మేము. త్వరలోనే దీనికి పెద్ద ఎత్తున రఫీక్ తోటి కూడా నేను ఫోన్లో మాట్లాడినా, నిర్మాతతో, అతడు రగిలిపోతా ఉన్నాడు, ఇదేంది అన్యాయం అని. అసలు మన గద్దర్ అవార్డులలో ఎంత దుర్మార్గము. గద్దర్ అవార్డులు ఇస్తే తెలంగాణలోకి ఇవ్వాలి, పైసలు తెలంగాణ. ఎవడో ఆ పేరేం పేరు హీరో, పుష్ప హీరో, వానికి వందల కోట్లు ఉన్నాయి, 10 లక్షలు వాడు చెక్కు వారేసిండాడు.
వస్తురా?
నాకు ఆడు ఇష్టం, ఆడు ఇష్టం బలవంతంగా ఇచ్చినట్టుంది.
నడుస్తుంది కదా, వేరే ఛానల్ కూడా వచ్చినాయి.
ఆడు చెక్కు వారేసిండు, ఈ వందల కోట్లు ఉన్న నాకు 10 లక్షలు లేదని.
మన ఇంటికాడనే ఆయనే.
బాలకి ఎన్టీఆర్ అవార్డు తెలంగాణకి ఏం సంబంధం అండి? ఎన్టీఆర్ అవార్డు ఈడెట్లా ఇస్తారు, ప్రకటిస్తారు, అందులో బాలకృష్ణకి ఇస్తారు. మరి ప్రభాకర్ రెడ్డి పేరు మీద లేదు అవార్డు, కాంతారావు పేరు లేదు, ఏదో పౌడిరాజు పేరు మీద ఒకళ్ళు ఏదో అవార్డు ఇచ్చినట్టు. ఇంకా చాలామంది ఉన్నారు తెలంగాణ నుంచి, చాలామంది ప్రముఖులు ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ ఆ కల్చర్ లేదు తెలంగాణలో, ఆ ప్రోగ్రాంలో ఆ గద్దర్ ఫోటో లేదు, తెలంగాణలోకి అవార్డు లేవు. 2014 నుంచి 2024 వరకు అవార్డులు ఇస్తే అందులో ఒక్కడిద్దరు కూడా తెలంగాణలో లేరు. ఇదేంది అవార్డు, ఇదేంది, ఇదేం అవార్డులు? ఈ తెలంగాణ అవార్డులా లేకపోతే అదే ఆంధ్ర అవార్డులా? ఈ రేవంత్ రెడ్డి ఎవరి కోసం పనిచేస్తుండు? ఈ ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుంది? ఈ తెలంగాణ ఉద్యమకారులు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ రేవంత్ రెడ్డి ఇట్లనే కొనసాగిస్తే కొద్ది రోజులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది. ఎందుకంటే ప్రజలలో చాలా అసంతృప్తి వచ్చింది, ఇది ఆంధ్రాకు అనుకూలంగా వ్యవహరిస్తుందని కూడా చాలా వచ్చింది రేవంత్ రెడ్డి. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఉద్యమకారులకి వీళ్ళందరికీ ఎంత వీలైతే అంత తొందరగా ఈ తెలుగు ముసుగేసుకొని ఏదైతే సినిమా హైదరాబాద్లో ఇంకా పెత్తనం చేస్తుందో దీన్ని హైదరాబాద్ తని ధర్మాల్సిన సమయం వచ్చిందని తెలియజేస్తుంది.